సైబర్ సెక్యూరిటీ ఈ పేరు వినగానే చాలా మందికి గుర్తొచ్చేవి ఫ్రాడ్ లింకులు, బ్యాంకు మోసాలు. మనం వినియోగించే ఫోన్ల నుంచి మొదలుకొని ఇష్టపడి ఆడే online games, social media apps వరకు అన్నిటిలోనూ సైబర్ సెక్యూరిటీ ఒక భాగమే. దీంతో ప్రతి కంపెనీ సైబర్ సెక్యూరిటీ కోసం ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసుకుంటోంది. అందువల్లే సైబర్ సెక్యూరిటీ నిపుణుల అవసరం అంతకంతకు పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే జేఎన్టీయూ హైదరాబాద్ బీటెక్లో సైబర్ సెక్యూరిటీ కోర్సులను అందుబాటులోకి తెచ్చింది. మరి విద్యార్థుల కెరియర్కు ఈ కోర్సు ఎలా ఉపయోగపడుతుంది? వేరే కళాశాల విద్యార్థులకు అవకాశముందా అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
సైబర్ సెక్యూరిటీ ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే పేరు వినిపిస్తుంది. ఇలాంటి కోర్సుల్లో చేరేందుకు యువత సైతం ఎంతగానో ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే జేఎన్టీయూ హైదరాబాద్లో సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన కోర్సెస్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఈ విషయాన్ని తెలియజేసిన ప్రస్తుతం మనతో ఉన్నారు జేఎన్టీయూ డైరెక్టర్ ప్రొఫెసర్ శ్రీదేవి. మరిన్ని వివరాలు తన మాటలు తెలుసుకుందాం. నమస్కారం మేడం. ముందుగా అసలు ఏంటి ఈ సైబర్ సెక్యూరిటీ కోర్స్ అండ్ ఇది ఎంత డ్యూరేషన్ ఉంటుంది?
మేము ఇక్కడ Centre of Excellence in Cyber Security JNTU యూనివర్సిటీలో ఇన్ the year of 2020లో start చేసామండి. బేసిక్గా అది 2020లో స్టార్ట్ అయింది for the mean skill upgradation of students, faculty, professionals and also for the society. So ఇక్కడ ఏంటంటే మేము వేరియస్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్, జనరల్గా workshops, internships, faculty development programs ఇలా చాలా కండక్ట్ చేస్తూ ఉంటామండి. Like for example, student competition also on cyber security, ఇలాంటివన్నీ చాలా కండక్ట్ చేస్తాం, ప్రాజెక్ట్ ఎగ్జిబిషన్స్. సో ఈ కండక్ట్ చేస్తున్న ఈ దీనిలో మేము we have MOU with Telangana Police Department, that's Telangana State Forensic Science ల్యాబొరేటరీతో 2022లో మాకు ఎంఓయూ తీసుకున్నామండి. కొంతమంది స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి అక్కడ ఇంటర్న్షిప్స్ కూడా చేస్తున్నారు. అక్కడ ఇంటర్న్షిప్ చేసిన పిల్లలు కూడా మంచి ప్లేస్మెంట్ వచ్చింది. Really, we're thankful for them అండి. And also we're working with Central Forensic Science Laboratory and we have MOU with CDAC Hyderabad, Telangana and this TCS also. ఈ వేరియస్ ఆర్గనైజేషన్స్తో మేము వర్క్ చేస్తున్నాము. అండ్ మాకు ఈ సంబంధిత ఇన్స్టిట్యూట్స్ అన్నిటి నుంచి కూడా రిసోర్స్ పర్సన్స్ వస్తుంటారు ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ, because వాళ్ళకి రియల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. They are sharing all their experiences and all their knowledge to the participants. So ఈ రకంగా ప్రోగ్రామ్స్ అన్ని మేము we're doing successfully since 4 years. And ఈ ఇయర్లో మా హానరబుల్ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కట్టా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో అండ్ ఆయన విజన్తో మేము BTech CSE cyber security start చేసామండి 2023-24 academic ఇయర్లో with the intake of 60 students. అన్ని 60 సీట్స్ ఫిల్ అయినాయి through EAMCET. All the seats are through EAMCET, and also we got very good top rankers in EAMCET for this course. That is other achievements, because it is a JNTU university is one thing, and the other thing is like cyber security is one of the fastest growing technology where industry is having lot of requirement. So ఈ రకంగా మేము BTech CSE cyber security start చేసామండి. ఇది 4 years engineering course as like BTech CSE, but it is specialized with cyber security.
So ma'am, అంటే ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి చూస్తే ఆల్రెడీ ఇప్పుడు కోర్స్ స్టార్ట్ చేశారు, ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయింది.
అవునండి.
సో కానీ ఇంతకు ముందే మీ యూనివర్సిటీలో చదివే స్టూడెంట్స్ ఉంటారు అండ్ అదర్ అఫిలియేటెడ్ కాలేజెస్లో చదివే స్టూడెంట్ ఉంటారు. వాళ్ళకు కూడా ఇలాంటి ఆపర్చునిటీ మాకు ఉంటే బాగుండని ఆలోచన రావచ్చు. అలాంటి వాళ్ళకి ఏమైనా దీని నుంచి ఫెసిలిటేట్ చేసే అవకాశం ఉందా?
యాక్చువల్గా మేము అదే చెప్తున్నానండి, లైక్ వర్క్షాప్స్, సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేసింది కూడా మా క్యాంపస్ స్టూడెంట్స్ ఒక్కళ్ళకి మాత్రమే కాదు. It is for all the students, not only from JNTU, even for other students also. ఎందుకంటే Centre of Excellence Cyber Security అనేది it's a facilitating unit to skill upgradation in the area of cyber security and forensics. So మేము ఇది ఎక్కడ రిస్ట్రిక్షన్ పెట్టలేదండి. Not only for campus students, campus స్టూడెంట్స్తో పాటు affiliated college students, other university students, even some of the participants, they attended from US and UK also అండి, ఇన్ the online courses. అంటే మేము రెండు రకాలు కండక్ట్ చేస్తాం. వర్చువల్ మోడ్లో కండక్ట్ చేస్తాం, కొన్ని ఫిజికల్ మోడ్లో కండక్ట్ చేస్తాము. సో ఈ రకంగా అందరూ బెనిఫిట్ తీసుకుంటున్నారు, ప్రొఫెషనల్స్ కూడా జాయిన్ అవుతున్నారండి.
జనరల్గా మీరు సర్టిఫికేట్ కోర్స్ అని మెన్షన్ చేశారు. సో ఈ సర్టిఫికేట్ కోర్సెస్ ఎంత డ్యూరేషన్ ఉంటుంది అండ్ ఒకవేళ బీటెక్ చదివే వాళ్ళలో ఏ ఇయర్ వాళ్ళు దీన్ని తీసుకుంటే బెటర్ అంటారు?
యాక్చువల్గా సర్టిఫికేషన్ కోర్సెస్ అన్నీ కూడా depending on the title of the course, like for example, cyber security అనేది ఒక సర్టిఫికేషన్ కోర్స్ మేము చేస్తున్నాము గతంలో. అది మేము 12 వీక్స్ చేసాము, ఎందుకంటే it's a big subject. And అందులో వన్ ఆఫ్ the area అయిన సైబర్ సెక్యూరిటీ వచ్చేసి vulnerability assessment and penetration testing. దాన్ని షార్ట్ ఫామ్లో విఏపిటి ఇంజనీర్స్ అంటారండి. That is one of the job roles in cyber security. అది వచ్చేసి రీసెంట్గా మేము మొన్న ఈ మంత్లో ఒక 2 డేస్ బ్యాక్ కంప్లీట్ అయింది. It is for 4 weeks certification program. So ఎట్లా అంటే ఇప్పుడు ఈ 4 weeks, 8 weeks, 12 weeks ఉన్న ఈ కోర్సెస్ ఫిజికల్ మోడ్లో పెడితే students, they cannot come here and they cannot do కదండి. అందుకని మోస్ట్లీ ఇవన్నీ కూడా మేము ఈవినింగ్ ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నామండి విత్ ఆల్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్. అది మేము చేస్తున్నాము. That is about certification course.
So ma'am, ఈ ఇప్పుడు ఏదైతే కోర్స్ ఉందో సిఎస్సి సైబర్ సెక్యూరిటీకి సంబంధించి ఈ కోర్సులో స్టూడెంట్స్కి ఏం నేర్పిస్తారు ప్రధానంగా? అంటే వాళ్ళు సిఎస్సితో పాటు సైబర్ సెక్యూరిటీ నేర్చుకుంటారు, ఇదేంటి, ఎలా ఉంటుంది దీని కరికులం అంతా కూడా?
ఇది మాకు యూనివర్సిటీ లెవెల్లో సిలబస్ ఫ్రేమింగ్ జరుగుతుందండి. బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్స్ ఉంటారు. ఆ మెంబర్స్లో కొంతమంది అకాడమిషియన్స్ ఉంటారు from higher learning institutions like IITs, అలా ఎన్ఐటీస్ నుంచి. అదేవిధంగా ఇప్పుడు ఈ సైబర్ సెక్యూరిటీకి అనుకోండి, మాకు లైక్ బీఓఎస్ మెంబర్స్ని మేము ఎక్కడి నుంచి తీసుకున్నాము అంటే లైక్ టీసీఎస్ నుంచి తీసుకున్నాము, లైక్ ఇంకా చెప్పాలంటే సెంట్రల్ ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి, ఇట్లా కన్సర్న్డ్ ఫీల్డ్స్లో like cyber security and forensics related subject ఎక్స్పర్ట్స్ని మేము ఈ బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్స్గా తీసుకుని వారి చేత మేము ఈ సిలబస్ అంతా కూడా తీసుకున్నామండి. వాళ్ళ సజెషన్స్తో తీసుకున్నాము. ఎందుకు అంటే what is their requirement అనేది మేము ఫస్ట్ తెలుసుకుంటాము. So we want to make the students industry ready for cyber security industry within this 4 years. So ఇప్పుడు మీరు అడిగినట్లుగా బీటెక్ సిఎస్సి సైబర్ సెక్యూరిటీ అని అన్నాం కదా, first year and second year first semester వరకు All core subjects of CSE on par with computer science regular స్టూడెంట్స్తో పాటుగా సేమ్ సబ్జెక్ట్స్ ఉంటాయండి వీళ్ళకి. సెకండ్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ నుంచి they are going with a branch specific. Branch specific subjects అన్నీ కూడా మేము ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ నుంచి వాళ్ళ ఒపీనియన్ తీసుకుని, ఏదైతే ఇండస్ట్రీ రెడీనెస్ కావాలి స్టూడెంట్స్కి, అవి కన్సర్న్ సబ్జెక్ట్స్ని అలాంగ్ విత్ ల్యాబ్ మేము పెట్టున్నామండి. అది మేము చేస్తున్నాం.
మ్యామ్, అయితే ఇప్పుడు ఏదైతే సైబర్ సెక్యూరిటీ బీటెక్ కోర్స్ ఉందో దీనికి సంబంధించి జేఎన్టీతో పాటు అఫిలియేటెడ్ కాలేజ్లో కూడా కొన్నిట్లో ఉన్నాయని చెప్తున్నారు. సో జేఎన్టీయూలో ఎన్ని సీట్స్ ఉన్నాయి ఫిల్ అవ్వడానికి, అండ్ మోర్ బయట అఫిలియేటెడ్ కాలేజ్తో కలిపి అరౌండ్ ఒక ఇయర్లో ఎంతమందిని మనం జాయిన్ చేసుకోవచ్చు ఇలాంటి కోర్సెస్లో అంటారు?
ఇక్కడ మా జేఎన్టీయూలో సైబర్ సెక్యూరిటీ అయితే 60 సీట్స్ మీకు చెప్పినట్లుగా. అండ్ బయట కాలేజెస్లో almost like some 20 to 30 colleges they are running cyber security అండి. ఈచ్ కాలేజ్లో 60 నుంచి 120 సీట్స్ ఉంటాయి. ఆ రకంగా సీట్స్ ఫిల్ అవుతాయి, అది వేకెన్సీ.
సైబర్ సెక్యూరిటీ వైపు రావాలనుకునే స్టూడెంట్స్కి సంబంధించి చూస్తే చాలామంది బీటెక్ అనేది ఎవరు చెప్పారనో లేదంటే మన పక్కన వాళ్ళు సాఫ్ట్వేర్కి వెళ్ళాను అలాంటి ఎక్కువ మంది చూస్తాము అని చెప్పి చెప్తుంటారు. సో సైబర్ సెక్యూరిటీ వైపు రావాలనుకునే వాళ్ళకి ప్రొఫెషనల్గా ఎలాంటి జాబ్స్ ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఎక్కడ ఆపర్చునిటీస్ ఉండే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ అనేది ఒక్క దగ్గరే జాబ్ ఉంటుంది అని కాదండి. There are, ఇప్పుడు మీరు ఏ టాప్ ఎంఎన్సీ తీసుకున్నా కూడా ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో ఏదైనా ఒక అప్లికేషన్ కానీ ఒక సాఫ్ట్వేర్ కానీ డెవలప్ చేసినప్పుడు ఆ సెక్యూరిటీ చెకింగ్ అనేది మ్యాండేటరీ అండి. సాఫ్ట్వేర్ సెక్యూరిటీ చెకింగ్ ఇట్లా ఇవన్నీ మ్యాండేటరీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క ఎంఎన్సీలోనూ security analyst job is mandatory. Chief security officer అనే వాళ్ళు ఎవరంటే they are the like control officer on the security aspects of that particular whole industry. So ఇలాగ వేరియస్ జాబ్స్ ఉంటాయి. దీనిలో రెండు రకాలు, ఒకటి సైబర్ సెక్యూరిటీలో ఉంటుంది, సైబర్ ఫారెన్సిక్స్లో ఉంటుంది. సైబర్ ఫారెన్సిక్స్ అంటే ఏంటంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసే, సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేసే టీమ్ని సైబర్ ఫారెన్సిక్స్ రిలేటెడ్ అంటాము. దానిలో ఫారెన్సిక్ అనలిస్ట్ ఉంటారు, ఫారెన్సిక్స్లో ఇంకా నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ ఉంటారు. ఇట్లా రకరకాల జాబ్ రోల్స్ ఉంటాయండి. అంటే స్పెసిఫిక్గా అంటే టాప్ ఎంఎన్సీస్ ఎవరు వర్క్ చేస్తున్నారు దీనికంటే వచ్చేసి ప్రతి ఒక్క ఎంఎన్సీలో కూడా security related jobs like security analyst, security engineer, chief information security officer, likewise there are some job roles. And on par with suppose if మనం తీసుకున్నప్పుడు టీఎస్ఎఫ్ఎస్ఎల్ ఉందండి, తెలంగాణ స్టేట్ ఫారెన్సిక్ ల్యాబ్. దానిలో కూడా they are working like engineers are working for forensics. అలాగే సెంట్రల్ ఫారెన్సిక్స్, అలాగే మీకు చెప్పుకుంటా పోతే చాలా ఎంఎన్సీస్ ఉంటాయి. సో ప్రతి ఒక్క ఎంఎన్సీలో కూడా రిక్వైర్మెంట్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు cyber space is a most like very prominent, doing a prominent role. So everything data, everything available on a cyber space, డెఫినెట్గా we need to secure the cyber space. That is the major requirement of cyber security.
సో ఇలాంటి కొత్త కోర్సెస్కి జనరల్గా ఏంటంటే మనకి గవర్నమెంట్ ఈబీసీ కావచ్చు, ఇలాంటి స్కాలర్షిప్స్ కొన్ని ఉన్నాయి. అండ్ కొంత దీనికి సంబంధించి fee structure normal engineering courses లాగే ఉంటుందా? అండ్ ఇలాంటి కోర్సెస్ కూడా స్కాలర్షిప్ గవర్నమెంట్ వైపు నుంచి వస్తుంది? ఎందుకంటే ఈ కొత్త కోర్సెస్ కాబట్టి వాటికి ఈ స్కాలర్షిప్ ఏదైనా అందే అవకాశం ఉంటుందా గవర్నమెంట్ సైడ్ నుంచి కావచ్చు అండ్ విడిగా?
ఇది ఏఐసిటిఈ అప్రూవ్డ్ కోర్స్ అండి, as like all other courses. ఇప్పుడు ఎలా అయితే BTech civil, BTech mechanical, BTech CSC run చేస్తున్నాము ఇక్కడ, అదేవిధంగా BTech CSC cyber security run చేస్తున్నాము. ఏవైతే రూల్స్ దానికి అప్లై అవుతాయి, దీనికి కూడా సేమ్ అదే ఉంటుందండి.
సో మ్యామ్, అయితే జనరల్గా ఇంజనీరింగ్లో మనం చూస్తే వాళ్ళకి ప్రాజెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ కంపెనీస్లో వాళ్ళు వర్క్ చేస్తారు ప్రాజెక్ట్లో పాటుగా. సో ఈ ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించి మీరు ఈ కోర్సెస్ ఎవరితోనే టైఅప్ అవ్వడం జరిగిందా అండి ఇక్కడికి, లేదంటే స్టూడెంట్స్ వాళ్ళు ఓన్గా వెతుక్కోవాల్సి ఉంటుందా?
లేదండి, ఇప్పుడు మా దగ్గర ఎట్లా ఉంటుందంటే, ఈ సైబర్ సెక్యూరిటీ కోర్స్కి నేను చెప్తున్నట్లుగా మాకున్న మేజర్ స్ట్రెంత్ ఇది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కి we have a very good industry connectivity. Because it is a JNTU, every, I mean, every expert from any industry, they are ready to use, I mean, ready to spare their services అనమాట. సో అందుకని we're working with many other MNCs అండి, on par with FSL and CDAC, TCS, వీళ్ళందరూ ఎక్స్పర్ట్స్ మాతో ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను కదా, ఎంఓయూ ఉంది మాకు ఎఫ్ఎస్ఎల్తో, సిడాక్తో ఉంది, సో టీసీఎస్తో ఉంది. So we're working for internships for these students to there only. So we will look after mostly we look after the internships of the students.
So ma'am, ఇక్కడ నుంచి ఎంసెట్కి సంబంధించి షెడ్యూల్ని కూడా విడుదల చేశారు. అండ్ ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కూడా దాదాపు 5 లక్షల మంది ఉన్నారు. సో అందులో ఓన్లీ ఇంజనీరింగ్ వైపు దాదాపు 3 లక్షల మంది వరకు కూడా ఉన్నారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి కోర్సెస్ చూస్ చేసుకోవాలి, మీరు ఏం సలహా ఇస్తారు?
ఇప్పుడు ఆబ్వియస్లీ మీకు తెలుసు, ఇన్స్టిట్యూట్ is one. Institute అంటే టాప్ ఇన్స్టిట్యూట్స్లో రావడం అన్నది ఫస్ట్ థింగ్ అండి. తర్వాత వచ్చేసి బ్రాంచ్ స్పెసిఫిక్. ఇప్పుడు యాజ్ ఆఫ్ now అంటే it's all depending on the student passion. Suppose the student is very passionate about one particular branch, they can take that. Or otherwise, in terms of employment చూసుకున్నట్లయితే డెఫినెట్గా computer science and computer science allied branches are making good employable కదా, the students are more employable. So మనకిప్పుడు ఈ జేఎన్టీయూలోనే వచ్చేసి మనకి సిఎస్సి ఉంది, అలాగే ఏఎంఎల్ కూడా రన్ చేస్తున్నాం కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ నుంచి. Now we're running cyber security. Likewise, the same courses are running in affiliated and autonomous colleges of JNTU, constituent కాలేజెస్లో కూడా రన్ చేస్తున్నాము. సో డెఫినెట్గా institute is a first criteria, and later on, depending on the passion, it is better to take. And in terms of employability, always it is better to take CSE and the allied branches of CSE. That is my opinion.
Thank you, ma'am, thank you so much. So ఇది సైబర్ సెక్యూరిటీ కోర్స్కి సంబంధించి ప్రొఫెసర్ శ్రీదేవి గారు చెప్పినటువంటి విశేషాలు. కెమెరా పర్సన్ అశోక్తో రమ్య, ETV news, Hyderabad.